జామియా మసీదులో గడిచిన 10 రోజులుగా అనగా నవంబర్ 18 నుండి నవంబర్ 27వ తేదీ వరకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ జామియా మసీద్ మేనేజింగ్ కమిటీ ప్రమాణ స్వీకారం రోజు ఇచ్చిన మాటకు కట్టుబడి వెంటనే శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి జేసీబీని పంపించి సుమారు 18 ఎకరాల బరియల్ గ్రౌండ్లో జంగల్ క్లియరెన్స్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కొరకు మసీదు ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా తీయకుండా 18 ఎకరాల జంగల్ క్లియరెన్స్ శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పంపించిన జేసీబీ ద్వారా పూర్తి చేయడం చాలా ఆనందంగా ఉందని కమిటీ సభ్యులు తెలిపారు. గతంలో బరియల్ గ్రౌండ్లోకి వెళ్ళటానికి త్రోవ లేకుండా అడవిని తలపించేదని, ఇప్పుడు ఈ 18 ఎకరాల బరియల్ గ్రౌండ్లో పూర్తి అంతర్గత మట్టి రహదారులతో పాటు ప్రహరీ గోడ వెంబడి పూర్తిగా క్లియర్ చేయడం వల్ల ఒక మంచి వాకింగ్ ట్రాక్ గా మారి ఉదయం నమాజ్కు వచ్చేవారు వాకింగ్ చేసే విధంగా తయారై చాలా అనువుగా ఉండి మట్టి రహదారులను ఏర్పాటు చేయడం పట్ల జామియా మసీద్ సభ్యులే కాకుండా శ్రీకాకుళం నగరంలో ఉన్న అన్ని మసీదుల సభ్యులు కూడా మన శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారిని కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా శుక్రవారం జమ్మా నమాజ్ అనంతరం ప్రత్యేక ప్రార్థన చేశారు. అనంతరం కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు మన ప్రియతమ ఎమ్మెల్యే గొండు శంకర్కి అనంత కృపామయుడు, అపార కృపాశాలైన అల్లా యొక్క ఆశీస్సులు ఉండాలని, ఉన్నతమైన స్థానంలో ఉండి జామియా మసీదుకు మరింత మౌలిక సదుపాయాల ఏర్పాటుకు తోడ్పాటు అందించాలని జామియా మసీద్ కమిటీ అధ్యక్షులు షేక్ నిజాముద్దీన్, కార్యదర్శి ఎండి యాసిన్, కోశాధికారి మీర్ అసాదుల్లా, అబ్దుల్ గఫర్ ఖాన్, చాంద్ బాషా, మహమ్మద్ జహంగీర్, ఎండి రఫీ, షేక్ సలీం, జామియా మసీద్ ముసలిల్లు, ముస్లిం మత పెద్దలు అల్లాహును ప్రార్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.